నమస్తే సార్ అయ్యే సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి వెండి మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్ గా ఇద్దరు స్కేల్తో కొంతమంది సార్ అమ్మాయి మీరు తెచ్చేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికం సార్ మీరు చెప్పిన తర్వాత టీం వాళ్ళు పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ టీం అంతా కలిసి సెప్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అని తిరిగి ఫైనల్గా జంబూలో ఈరోజు ట్రెస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జంబూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్ రీచ్ షీఈ్ సేఫ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మేము అప్డేట్ ఇస్తాం సార్ సో జిమ్ తీసుకొస్తాను ఇప్పుడు మా టీం రీచ్ అవుతున్నాను సార్ మేబీ ఇంకా హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తాను సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం దేవునిలో కూడా పన్నులోకి వచ్చేస్తాను సార్ అక్కడ లోకల్ పోలీస్ కూడా హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాడ్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం నేను మీద కూర్చున్నారు సార్ జులీ సరే హై Certainly, uh, sir. And of course, for you, for especially in interesting. Uh, thank you very much. Sir. Thank you, sir. She's a safe answer. No problem. Thank you, sir. Thanks for your uh, very sweet uh, things. Thank, thank you, sir. Good day, sir. Thanks for your uh, support and encouragement, sir. Thank you. Sir. Yeah, sir. Thank you sir.